నల్లమల ప్రాంతాన్ని టూరిజం స్పాట్గా అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం నల్లమల ప్రాంతమైన సోమశిలలో మంత్రి పర్యటించారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. నిండుకుండలా ఉన్న కృష్ణానదిలో కృష్ణమ్మ తల్లికి జూపల్లి పూలు చల్లి హారతి ఇచ్చి ప్రత్యేక పూజలు చేశారు. లలిత సోమేశ్వర ఆలయం ఆవరణలో మొక్కలు నాటారు. 365 రోజులు కృష్ణానది నిండుకుండలా ఉండి రైతులకు తాగు, సాగునీటి ఇబ్బందులు లేకుండా చూడాలని భగవంతుణ్ణి వేడుకున్నారు.
దగ్గర పూజ చేసి కృష్ణమ్మ తల్లిని భగవంతుని ప్రార్థించడం జరిగింది. ఈ కృష్ణానది 365 రోజులు ఇట్లాగే నిండుగా ఉండాలని, గోదావరి జలాలు కూడా ఇక్కడ కృష్ణమ్మలో కలవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఏదో సందర్భంలో ఇక్కడ టూరిజం డెవలప్మెంట్ కోసం టూరిజం, కల్చర్, ఆర్కియాలజీ మంత్రిగా, ఎక్సైజ్ మంత్రిగా ఈ యొక్క కృష్ణా నది పరివాహక ప్రాంతాల్లో, అట్లాగే గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో పాలమూరు జిల్లా అయినా, ఖమ్మం జిల్లా అయినా, నల్గొండ జిల్లా అయినా, ఆదిలాబాద్ అయినా, అన్ని జిల్లాలు కూడా ఎక్కడెక్కడైతే ఈ టూరిజం అభివృద్ధికి అవకాశాలు ఉన్నాయో వాటిని అభివృద్ధి చేసే కార్యక్రమంలో భాగంగా శ్రీకారం చుట్టడం జరిగింది.